గమనించం. ఏదైనా లేఖనాల ప్రకారం వెళ్ళినట్లుగా, లేకపోతే తండ్రి చిత్తానుసారంగా ఆయన నడుచున్నట్లుగానే మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఆరో మాటను కూడా మనం ఏడో మాటను మనం గమనించినట్లయితే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి ఆయన ప్రాణం విడిచినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఒక్కసారి మీరు గమనించండి, ఒక వ్యక్తిని బాగా హింసించిన తర్వాత, బాగా కొట్టిన తర్వాత, తల మీద ముండ్ల కిరీటం పెట్టిన తర్వాత, అతన్ని సిలువ వేసి మధ్యాహ్న సమయం వరకు అట్లాగే సిలువలో ఉంచిన తర్వాత ఒక మనిషి ఆలోచించేటటువంటి అవకాశం ఉండదు. మనకే గనక జ్వరం కానీ లేకపోతే ఎటువంటి అనారోగ్యం వస్తే మనము చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితుల్ని అంతగా మనము అర్థం చేసుకోలేం. మన యొక్క బాధలోనే మనం ఉంటాం. పక్కన ఎవరు వచ్చారు, లేకపోతే ప్రక్కన ఎవరున్నారు, లేకపోతే మనం ఏం పని చేస్తున్నాం అన్నటువంటిది మనం ఆలోచించలేనటువంటి స్థితిలో ఉంటాం కొన్నిసార్లు. కానీ యేసు ప్రభు వారు తన తండ్రి తనకు అప్పచెప్పినటువంటి పని మీద వచ్చాడు కాబట్టి దగ్గర నిల్చున్నటువంటి తన తల్లిని కూడా ఆయన గమనించి అక్కడ ఉన్నటువంటి శిష్యునికి తల్లి యొక్క బాధ్యతని అప్పచెప్తాడు. అంటే తను ఎంత శ్రమ భరిస్తున్నా, తను ఎంతగా రక్తం కారుతూ శిలువలో ఉన్నా, తను చెయ్యాల్సినటువంటి పని తను చేసుకుంటూ వెళ్తున్నాడు. అది మనం యేసు ప్రభు నుంచి మనం నేర్చుకోవాలి. ఇక్కడ ఆఖరిలో కూడా తండ్రి తనకి ఇచ్చినటువంటి పనిని ముగించి మరలా తన యొక్క ఆత్మని మరలా తిరిగి తండ్రికి అప్పచెప్తున్నాడు. అంటే తండ్రి, నువ్వు నాకు అప్పచెప్పినట్టు పనిని నేను సంపూర్తి చేశాను, ఇక నా ఆత్మని నువ్వు నీ వద్దకు చేర్చుకో అని మాట్లాడుతున్నటువంటి మాటగా మనం చూడొచ్చు. కాబట్టి చిన్నతనం నుంచి కూడా ప్రభు తనకి తండ్రి అప్పు చెప్పినటువంటి పని మీదే ఉన్నాడు. అంటే తండ్రికి తన తండ్రి ఏ విధంగా అయితే తనకి అప్పు చెప్పాడో పనిని దాన్ని గౌరవిస్తూ ఆ పని మీద ఉన్నాడు. మనం కూడా గమనించండి, మనం కనుక ఈ మాటను బట్టి మనం ఒకసారి ఆలోచించుకుంటే, మనము బాప్తిసం పొందిన తర్వాత లేకపోతే యేసు ప్రభువాన్ని నమ్మిన తర్వాత మనము కొన్నిసార్లు కొన్ని తీర్మానాలు చేసుకుంటాం మనం ప్రభు దగ్గర. కానీ కొన్ని నెలలు గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ యొక్క తీర్మానాలు లేకపోతే ఆ యొక్క మాటల్ని మనం అనుసరిస్తున్నామా లేదా అన్నటువంటి దాన్ని ఒకసారి గమనించుకుందాం. ఎందుకనంటే నేను చూసినటువంటి దాంట్లో చాలా మంది డిసెంబర్ 31న వాగ్దానాలు తీసుకునేటటువంటి సమయంలో కానీ, జనవరి 1వ తారీఖున ఈ సంవత్సరం అంతా నేను ఇట్లా ఉంటాను అని ప్రభు దగ్గర వారు ఒక ఒప్పందం చేసుకుంటారు, లేకపోతే ప్రభు దగ్గర ఒక మాట వారు మాట్లాడతారు. కానీ ఒక నెల లేకపోతే 2 నెలలు 3 నెలలు గడిచిన తర్వాత మనము ప్రభు దగ్గర వాగ్దానం చేసినటువంటి లేకపోతే ప్రభుతో మనము ఒప్పుకున్నటువంటి ఆ మాటని మనం ఎంత నెరవేరుస్తున్నాం అన్నటువంటి దాన్ని ఒకసారి మనమే ఆలోచించుకుందాం. కాబట్టి తండ్రి చెప్పినటువంటి పని పాపుల కొరకు నువ్వు మరణించాలి అన్నప్పుడు ప్రభు అట్లా వచ్చేసాడు అంతే.
దీనిని మనం ఒక ఉదాహరణగా పాత నిబంధన గ్రంథంలో గనక తీసుకున్నట్లయితే అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకుని మనం గనక తీసుకుంటే అతను అడుగుతాడు, అయ్యా కట్టెలున్నాయి, నిప్పుంది, మరి బలి పశువు ఏదన్నప్పుడు దేవుడే చూసుకుంటాడని కొంత దూరం వెళ్ళిన తర్వాత అతను గమనిస్తాడు. గమనించినా సరే కూడా అతను పారిపోకుండా కుమారుడు సరే తండ్రి యొక్క మాటని అతను గౌరవించి ఆ బలిపీఠము మీద పడుకున్నట్లుగా మనం చూడొచ్చు. ఇప్పుడు నేను ఆ వచనాలు నేను చూపించడానికి సమయం లేదు కాబట్టి నేను మాట్లాడట్లేదు. కానీ అంటే మనం చూసుకుంటే విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము సమయంలో మనం అట్లా ఒక కుమారుని చూడొచ్చు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువాన్ని కనుక ఒక ఉదాహరణగా అక్కడ అబ్రహామును పోల్చుకుంటే ఇక్కడ యేసు ప్రభువారు పరలోకపు తండ్రి అయినటువంటి దేవుడు ఇచ్చినటువంటి పనిని ఎంత చక్కగా నెరవేరుస్తూ మనల్ని రక్షించడానికి ఆయన అంత శ్రమను భరిస్తూ ఆయన మాటలు పలుకుతున్నాడో ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. అంటే తండ్రి చెప్పినటువంటి పనిని ఆయన చేస్తున్నాడు అంతే. తండ్రి ఆయనకి ఇచ్చినటువంటి పనిని చేస్తాడు. ఒకసారి యోహాను సువార్తకు వెళ్తే తండ్రితో ఈ మాట మాట్లాడతాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూస్తే, 17వ అధ్యాయం 4వ వచనం యోహాను సువార్త, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని అని చెప్పి తండ్రితో యేసు ప్రభు వారు మాట్లాడుతుంటారు. అంటే భూమి మీద నీవు నాకు ఒక పని చెప్పావు, ఆ పనిని నేను ఎట్లా చేశానో తెలుసా? సంపూర్తిగా చేశాను, పరిపూర్ణముగా చేశాను, ఎక్కడ కూడా లోపం లేకుండా, ఎక్కడా కూడా నేను మిగల్చకుండా సంపూర్తిగా చేశానని చెప్పి తండ్రితో మాట్లాడుతున్నాడు. కాబట్టి తండ్రికి కుమారుడికి ఉన్నటువంటి బంధం. అందుకనే ఆ తండ్రి చెయ్యి విడిచినటువంటి సందర్భంలో కూడా ఈ 7 మాటల్లో కూడా ఏలి ఏలి లామా సబక్తాని అని చెప్పి మాట్లాడిన సందర్భం మనకు తెలుసు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచావు, నువ్వు చెప్పిన పని నేను చేస్తున్నాను కదా. కాబట్టి ఇక్కడ తండ్రితో కుమారుడికి ఉన్నటువంటి సంబంధాన్ని మనం చూడొచ్చు. దీనిని మనం ఆధారంగా చేసుకొని మనతో ప్రభువుకి ఎట్లాంటి సంబంధం ఉందో ఒకసారి మనం ఆలోచించుకుందాం. యేసు ప్రభు వారికి తండ్రితో ఉన్నటువంటి సంబంధం, తండ్రి చెప్పిన పనినే చేస్తున్నాడు. ఈ భూలోకంలో ఉన్నా సరే కూడా ఈ భూలోకంలో ఉన్నటువంటి వాటిని ప్రభువు చూడట్లా, తండ్రి ఏ పని అయితే అప్పచెప్పాడో ఆ పనినే చేస్తున్నాడు. మనం కూడా ప్రభువు చెప్పినటువంటి పనిని చేస్తున్నామా, లేకపోతే కొంత మనము ఈ లోకానికి లేకపోతే ఈ లోకం వైపు తిరిగి తండ్రి చెప్పినటువంటి పనిని ప్రక్కన పెట్టి లోక పనుల్లోకి మనం వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే నాకు తెలిసినటువంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ వివరించిన కానీ ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. విశాఖపట్నంలో ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి ఒక సిస్టర్ గారు ఏం చేశారంటే, ఉద్యోగం రావట్లేదని బాగా చదువుకొని ఉద్యోగం రావట్లేదని దైవ సన్నిధికి వచ్చి చాలా ప్రార్థన చేసేవారు. అయ్యా నేను చక్కగా చదువుకున్నాను, నేను మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనుకుంటున్నాను, మరి నాకు ఉద్యోగం రావట్లేదని ప్రతి దినము దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు, దేవుని సన్నిధి ఊడ్చేవాళ్ళు, ప్రార్థన చేసుకొని ఏమని తీర్మానం చేసుకుందంటే, నువ్వు కనుక నాకు ఒక మంచి గవర్నమెంట్ జాబ్ కనుక నువ్వు కనుక నాకు అనుగ్రహిస్తే, నాకు ఇస్తే నేను ఎట్టి పరిస్థితుల్లో నీ పరిచర్యని నేను విడిచిపెట్టను, నీ పరిచర్యలోనే నేను ఉంటానని తీర్మానం చేసుకొని ఆమె ఎప్పుడైతే దేవుని దగ్గర ఒప్పందం చేసుకుందో కొన్ని నెలలకి దేవుడు ఒక మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఉద్యోగం ఇచ్చిన ఒక 2 నెలల తర్వాత నుంచి ఆమె దేవుని సన్నిధి నుంచి దూరం అవటం మొదలుపెట్టింది. ఒకసారి దైవ సేవకుడు అడిగాడు, అమ్మా నువ్వు దేవుని సన్నిధిలో ఈ విధంగా తీర్మానం చేస్తున్నావు కదా, దేవుని పరిచర్యలో ఉంటానన్నావు కదా, మరి ఏంటి ఈ విధంగా ఈ మధ్య సరిగ్గా రావటం లేదు, దేవుని పరిచర్యలో పాల్గొనలేకపోతున్నావు అంటే, ఏం చేయను పాస్టర్ గారండి, ఉద్యోగం ఒత్తిడిలో నేను ఉన్నాను కాబట్టి నేను దేవుని పరిచర్యకు రాలేకపోతున్నాను, మరొకసారి వస్తానులే మరొకసారి వస్తానులే అని చెప్పి అట్లా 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 ఏమైందనంటే పూర్తిగా దేవుని యొక్క పరిచర్య నుంచి దూరం అయిపోయింది. చేసుకున్న తీర్మానం ఏంటంటే నేను దేవుని పరిచర్యలోనే ఉంటాను. కానీ ఏమైంది, పూర్తిగా దేవుని పరిచర్య నుంచి దూరం అయిపోయి లోకంలోనికి వెళ్ళిపోయింది. ఎందుకు ఉదాహరణ చెప్తున్నానంటే, యేసు ప్రభువారు తండ్రి తనకిచ్చినటువంటి పనిని సంపూర్తిగా నెరవేర్చి మరలా తన ఆత్మని తండ్రి చేతికి అప్పచెప్తున్నాడు. మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి పనిని మనం కూడా సంపూర్తిగా నెరవేర్చాలి. దేవుని దగ్గరికి మనం వచ్చిన తర్వాత దేవుని యొక్క వాక్యం మనకి ఏం సెలవిస్తుందో దాని ప్రకారం నడవాలి. ఈ భూలోకంలో చాలా ఉన్నాయి, చాలా మంది చెప్తూ ఉంటారు ఈ విధంగా నడవాలి, ఆ విధంగా నడవాలి క్రైస్తవుడు. కానీ ఇదిగోండి, ఇది ఏం చెప్తుందో, ఈ వాక్యం ఏం చెప్తుందో దీని ప్రకారం మనం నడవాలి. లోకంలో ఉన్నటువంటి ఎవరి నుంచి కాదు. అనేక మంది అనేక డినామినేషన్స్ వస్తాయి, అనేక మంది అనేక రకాలుగా చెప్తారు, ఆ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి. కానీ నన్ను ఒకళ్ళు అడిగినప్పుడు నేను అన్నాను, ఇదిగో ఇందులో ఎట్లా ఉందో అట్లాగే మనం చదవాలి, అట్లాగే మనం నడవాలి. యేసు ప్రభువారు పరలోకానికి ఆరోహణం అయిపోతూ కూడా తన శిష్యులకు చెప్పింది ఏంటో తెలుసా? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మారని నమ్మి బాప్తిసం పొందారనుకో రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి ప్రభు మనకి చెప్పింది అది, మనం అది చేయాలి. మనం దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మరికొంతమందిని మనం దేవునికి శిష్యులుగా మనం చేయాలి. యేసు ప్రభు వారి యొక్క శిష్యులుగా మనం వారిని తయారు చేయాలి. కాబట్టి ఇక్కడ తండ్రి తనకి అప్పచెప్పినటువంటి పనిని ఆయన చేస్తున్నాడు. ఈ 7 మాటలను కూడా మనం కనుక ఒకసారి గమనించినట్లయితే ఆ సృష్టికి అనుగుణంగా మనకి ఈ యొక్క 7 మాటలు కనిపిస్తాయి. యేసు ప్రభు వారిని మనం 7 మాటలు మనం గమనించి ఆది కాలంలో మొట్టమొదటిగా సృష్టి ఆరంభాన్ని గమనిస్తే 6 దినాల్లో ప్రభు సృష్టిని చేసి 7వ దినమున విశ్రాంతి తీసుకుంటారు. అట్లాగే ఇక్కడ కూడా మనం చూస్తే 6 మాటలు మనం గమనించి 7వ మాట దగ్గరికి వస్తే తన ఆత్మని తండ్రికి అప్పచెప్పి యేసు ప్రభు వారు కూడా ఆయన విశ్రాంతి తీసుకున్నట్లుగా మనం చూడొచ్చు. అంటే కొంతమంది దైవ సేవకులు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి తండ్రి తనకి అప్పచెప్పినటువంటి పనిని ప్రభు ఏ విధంగా నెరవేరుస్తున్నాడో మనం కూడా ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ప్రభు మార్గంలో నడవాలి. ఇలాంటి మాట అపోస్తలుడైనటువంటి పౌలు గారు మాట్లాడతారు, నేను తండ్రిని క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. నేను యేసు ప్రభుని ఎలా పోలి నడుచుకుంటున్నానో నన్ను కూడా మీరు చూసి అట్లా నడుచుకోండి ధైర్యంగా చెప్పినటువంటి అపోస్తలుడుగా అపోస్తలుడైనటువంటి పౌలు గారిని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొక్క మార్గంలోనే, తండ్రి యొక్క చిత్తానుసారంగానే, తండ్రి యొక్క అడుగుజాడల్లోనే, తండ్రి తన చెప్పినటువంటి మార్గంలోనే నడుస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే శిష్యులు వచ్చి, అయ్యా మాకు పరలోక ప్రార్థన నేర్పించయ్యా అన్నప్పుడు యేసు ప్రభు వారు నేర్పించిన ప్రార్థనలో కూడా అదే ఉంటుంది. పరలోకమందున్న మా తండ్రి అని తండ్రిని మొట్టమొదటిగా అక్కడ మనకు చూపిస్తుంటాడు. పరలోకమందు నీ చిత్తం ఎట్లా నెరవేరుతుందో భూమి మీద కూడా నీ చిత్తం అట్లా నెరవేరాలి. ఎందుకనంటే పరలోకంలో తండ్రి చిత్తమే మనం ఇక్కడ నెరవేర్చాలి, మన చిత్తం కాదు. ఇక్కడ ఈ దినాన మనం ఇక్కడికి ఆన్లైన్ లో ఉన్నామన్నా కూడా ఇది మన చిత్తం కాదు, ప్రభు మనకు అనుగ్రహించినటువంటి చిత్త ప్రకారం మనం ఇక్కడికి వచ్చాం. దేవుని యొక్క వాక్యాన్ని ఇప్పుడు నేను బోధించాలన్నా, మీరు గ్రూప్ లో ఉండాలన్నా ఇదంతా కూడా దేవుని యొక్క చిత్తం. కాబట్టి తండ్రి యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చాలి. తర్వాత మనం చూసినట్లయితే ప్రభువు అంటున్నాడు, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. నిజంగా గమనించండి, ఆ సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు శ్రమపడి మధ్యాహ్నం 3 గంటల వరకు ఆయన వేలాడుతూ, మధ్యాహ్నం 3 గంటల సమయం తర్వాత ఆయన తన యొక్క ఆత్మని తండ్రికి అప్పచెప్పిన తర్వాత ఆయన ప్రాణం విడిచినట్లుగా ఇక్కడ ఉంది. యేసు ప్రభుని తండ్రిని ఎవరైనా చంపగలరా? ప్రభుని ఎవరు చంపారు? నిజంగా మనం ఒకసారి ఆలోచిద్దాం. యేసు ప్రభుని ఎవరు చంపారు? ఆయన ఎవరైనా చంపగలరా? దేవుణ్ణి ఎవరైనా చంపగలరా? చూడండి ఒకసారి యోహాను సువార్తకు వెళ్దాం. ఎవరు చంపారు యేసు ప్రభువారిని? యేసు ప్రభువారిని ఎవరైనా చంపగలరా? ఆయన మాట్లాడుతున్నటువంటి మాటను ఒకసారి మనం చూస్తే యోహాను సువార్త 10వ అధ్యాయము 17వ వచనం 18వ వచనాన్ని గమనిస్తే యేసు ప్రభువారు ముందుగానే చెప్పారు ఈ మాట. నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినాడు. కాబట్టి యేసు ప్రభుని ఎవరో చంపలా, మన కొరకు ఆయన తన ప్రాణాన్ని ఆయన పెట్టాడు. ఆయన ఎవరు చంపుతారండి? ఎవరు చంపలేరు. కాకపోతే తండ్రి చిత్త ప్రకారము ఆయన సిలువలో ఆ యొక్క బలియాగం చేశాడు. అందుకని ఇక్కడ యేసు ప్రభు వారు 10వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు, నా ప్రాణమును ఎవరు తీసుకుంటారు? నా ప్రాణమును ఎవరు తీసుకుంటారు? ఎవడు నా ప్రాణమును తీసుకున్నాడు? 18వ వచనంలో నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది. తండ్రి యొక్క మాటని ఎట్లా అయితే తండ్రి చెప్పాడో అట్లాగా అనుసరించడం వలన తండ్రికి కూడా కుమారుడు అంటే ఎంత ఇష్టం, తండ్రికి కూడా కుమారుడు అంటే ఎంత ఇష్టం. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిస్మం తీసుకున్నటువంటి సమయంలో కూడా ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నా ప్రియ కుమారుడు అనేటటువంటి మాట మనం వినగలం.
వెళ్ళిపోతే మన అంటే ఇంకే.
తర్వాత ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో కూడా అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి మాటను కూడా మనం చూసినట్లయితే, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం కూడా మనం 9, 10, 11 వచనాలు గమనిస్తే, అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించాడు. చూడండి, తండ్రి యొక్క మార్గంలో వెళ్తున్నప్పుడు తండ్రికి ఎంత ఇష్టం. మన తల్లిదండ్రులు ఉన్నారు, మన తల్లి లేకపోతే తండ్రి చెప్పినటువంటి విధంగా మనం నడుచుకున్నాం అనుకోండి, మన తండ్రికి ఎంత సంతోషంగా ఉంటది, మన తండ్రికి ఎంత ఆనందంగా ఉంటది. మనకి ఏ అడగక ముందే అన్ని కొనిచ్చేస్తారు. ఎందుకనంటే నా కుమారుడు, నా బిడ్డలు నా మాట వింటున్నారు, నేను చెప్పినట్లుగా నడుచుకుంటున్నారు, నేను చెప్పినట్లుగా ఉంటున్నారు అని చెప్పి మనము అడగక ముందే మనకి కావలసినవన్నీ సమకూరుస్తాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువాన్ని కూడా ఎంతగా ఘనపరుస్తున్నారంటే, పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, లేకపోతే ఇక్కడ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను, అనగా తండ్రి ఆయనను హెచ్చించినట్లుగా అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన నామాన్ని ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి తండ్రి చిత్తాన్ని యేసుక్రీస్తు ప్రభువారు నెరవేరుస్తూ ఆయన చేయాల్సినటువంటి పనంతా చేసి సంపూర్తిగా చేసి ఇక చేయటానికి ఇంకా పనంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేస్తున్నాడంటే మరలా తిరిగి తన ఆత్మను తండ్రి చేతికి అప్పచెప్తున్నాడు. ఎందుకు తండ్రి చేతికి అప్పచెప్పాలి తన యొక్క ఆత్మని అని అంటే, దానికి కూడా ఒక మాట మనం సామెతల గ్రంథంలో మనం చూడవచ్చు. సామెతల గ్రంథము 20వ అధ్యాయము, సామెతల గ్రంథము 20వ అధ్యాయము 27వ వచనాన్ని ఒకసారి మనం చూసినట్లయితే అక్కడ సామెతల గ్రంథంలో మనం ఒక మాట చదువుదాం. 20వ అధ్యాయము 27వ వచనం, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఎందుకనంటే మనం చాలా సార్లు మనము ధ్యానం చేసుకుని ఉంటాం. ఆది కాండంలో 2వ అధ్యాయం 7వ వచనంలో మనం కనుక గమనించినట్లయితే, దేవుడు నరుని చేసిన తర్వాత నరుని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని ఉంటుంది. అంటే దేవుని యొక్క ఆత్మ జీవవాయువు మనలో ఊదగా మనము అప్పటి నుంచి చెల్లించటం మొదలు పెట్టాం. అప్పటి వరకు ఒక బొమ్మగానే ఉన్నాం. అప్పటి వరకు మనము మనలో ఆత్మ లేదు కాబట్టి మనం కూడా ఒక మట్టి బొమ్మగానే ఉన్నాం. కానీ ఎప్పుడైతే దేవుడు మనలోనికి తన యొక్క జీవాత్మను ఊదాడో అప్పుడు మనము జీవించడం మొదలు పెట్టాం. చూడండి, ఇప్పుడు ఎంతో మంది శాస్త్రవేత్తలు ఉన్నారు, ఎంతో మంది సైంటిస్టులు ఉన్నారు. ఎన్ని మంచి బొమ్మలు వారు కనిపెట్టినా తయారు చేసినా వాటిలో జీవం ఉండదు. దాన్ని మరొకరు ఆపరేట్ చేయాల్సిందే, మరొకరు నడిపించాల్సిందే. కానీ మానవుడి దగ్గరికి వస్తే ఎవరు ఆపరేట్ చేయరు.
మానవుడు తనంతట తాను ఆలోచించగలగడు, తనంత తాను ఆలోచించి తనంతట తాను పని చేయగలడు, తనంతట తాను ఏదైనా ఒక ఆలోచన బట్టి ఒక దాన్ని తయారు చేయగలడు. కానీ మనం చేసినటువంటి బొమ్మలు అవేం చేయలేవు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఈ యొక్క జీవము ఎవరిచ్చారంటే దేవుడిచ్చిందే. కాబట్టి మరలా ఈ యొక్క జీవము తండ్రి దగ్గరకు వెళ్లాల్సిందే. మరలా ఈ యొక్క జీవం మనలో పెట్టినటువంటి ఈ యొక్క ఆత్మని మరలా తిరిగి తండ్రికి అప్పచెప్పాలి. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి, తండ్రి నీ యొక్క చిత్తాన్ని నెరవేర్చాను కాబట్టి మరలా నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పి తన యొక్క ఆత్మని తండ్రికి అప్పచెప్పినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. నేను బైబిల్ కాలేజీలో చదివేటప్పుడు మేము ఒక టీమ్గా ఉండి ఒక స్కిట్ వేసాం. ఆ స్కిట్లో ఏంటంటే మేమంతా ఒక మిలిటరీ గ్రూప్ లాగా ఉండేవాళ్ళం. మా యొక్క కమాండరు ఒక చోట కొన్ని నిధులు దొరుకుతాయన్నమాట. ఆ నిధులు తీసుకొని వచ్చి ఆ గన్స్ లేకపోతే అవన్నీ తీసుకొని వచ్చి ఇవన్నీ జాగ్రత్తగా ఉంచండి, రేపు పొద్దున మనం తీసుకొని మరొక చోట మన పై ఆఫీసర్కి మనం అప్పచెప్పాలి అన్నప్పుడు ఏం చేశారంటే అవన్నీ తీసుకొని ఒక చోట దాచిపెట్టారు. దాచిపెట్టిన తర్వాత అందులో నుంచి కొన్ని గన్స్ మిస్ అవుతాయి. మేము ఒక 10 మంది ఉండేవాళ్ళం, కొన్ని గన్ను మిస్ అయ్యారు. అది ఏమైందనంటే వాళ్ళు దాచిపెట్టడము ఒక మూలకు పడేయటం వలన అవి కనిపించకుండా బాక్సెస్ వెనక పడిపోయాయి. ఉదయం లేచాము అందరము. ఉదయం లేచిన తర్వాత అందరం లైన్లో నుంచున్నాం. మా కమాండర్ వచ్చాడు, అందరు ఆయనకి సెల్యూట్ చేసాం. అందరు నుంచున్న తర్వాత సరే మీకు రాత్రి ఇచ్చినటువంటి అవన్నీ బాక్స్ అన్ని తీసుకొచ్చి పెట్టండి అని అంటే ఆ వెనక పడిపోయినటువంటి గన్స్ అక్కడ వదిలేసేసి తీసుకొచ్చి మిగిలినటువంటి వాటిని ముందు పెట్టాం. ముందు పెట్టినప్పుడు ఏం చేశారంటే లెక్క పెట్టండి అన్నప్పుడు అన్ని లెక్క పెట్టినప్పుడు ఒకటి తక్కువ అవుతుంది, ఒక బాక్స్ తక్కువ అవుతుంది. ఏంటి తక్కువైంది మళ్ళీ లెక్క పెట్టండి అంటే మళ్ళా లెక్క పెడితే మళ్ళీ ఒక బాక్స్ తక్కువైంది. తక్కువైన తర్వాత ఎవరు తీశారు ఏంటిది, అది చాలా విలువైంది, మనము పై ఆఫీసర్కి కనుక మనం అది సబ్మిట్ చేయకపోతే లేకపోతే అది ఇవ్వకపోతే మన మీద చాలా సీరియస్ అవుతాడు, మనల్ని ఉద్యోగంలో తీసేస్తాడు, ఇది చాలా సీరియస్ గా తీసుకోవాల్సింది అని చెప్పి ఆయన అన్నప్పుడు ఆయనకి చాలా కోపం వచ్చి అంటాడు, మీరు కనుక చెప్పకపోతే మిమ్మల్ని అందరినీ నేను కాల్ చేస్తానంటాడు. అనేసరికి అందరూ ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండేవాళ్ళు. అక్కడ చేసినటువంటి స్కిట్ ఆయన 2 సార్లు అడిగాడు, 3 సార్లు అడిగాడు, 4 సార్లు అడిగిన తర్వాత ఇప్పుడు మిమ్మల్ని అందరినీ నేను కాల్ చేస్తాను అని చెప్పి గన్ను తీసి అలా పెట్టినప్పుడు అందులో నుంచి ఒక వ్యక్తి ముందుకొచ్చి, సార్ నేనే ఆ గన్స్ తీశాను, పలానా వాళ్ళకి ఇచ్చాను అనేసరికి అతను కాల్ చేస్తాడు. ఆ ముందుకు వచ్చింది నేనే. నేను పడిపోయిన తర్వాత సరే అన్ని లోపల పెట్టండి అని లోపల పెట్టేటప్పుడు మరలా తిరిగి అవి దొరుకుతాయి. మరలా తిరిగి అవి దొరికినప్పుడు గబగబా తీసుకొచ్చి సార్ సార్ ఇవి లోపలే ఉన్నాయి సార్, మనం అనవసరం, మీరు అనవసరంగా కాల్ చేశారనేసరికి అతను చాలా బాధపడుతూ ఉంటాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రభువు తన ప్రాణాన్ని తనే పెట్టి మన కొరకు మరణించి మరలా తిరిగి ఆయన మూడవ దినాన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు.
ఇక్కడ మనం చూసినట్టయితే చెయ్యనటువంటి తప్పుకి అక్కడ ఒక వ్యక్తిని ఒక ఆఫీసర్ కాల్ చేశాడు. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చేయనటువంటి పనికి మన యొక్క పాపములకి మనకి బదులుగా ఆయన సిలువలో తండ్రి చిత్త ప్రకారం, తండ్రి చెప్పినటువంటి ప్రకారంగా వచ్చి ఆయన సిలువలో మరణించాడు. నిజంగా మరణించాల్సింది మనం, కానీ తండ్రి చెప్పడం వలన యేసు ప్రభువారు వచ్చి ఈ యొక్క మరణము కొరకు, లేకపోతే ఈ సిలువ మరణము కొరకు, ఆ భారభరితమైనటువంటి సిలువలో ఆయన మన కొరకు మరణించడం జరిగింది. కాబట్టి ఇదంతా ఎవరి కోసం చేశారంటే మన కోసమే, దేవదూతల కోసం కాదు. నిజంగా నేను ఒకసారి బైబిల్ చదువుతున్నప్పుడు చాలా సంతోషం వేసిందండి. నిజంగా మన కోసం ప్రభు మరణిస్తే దేవదూతలు ఎంత సంతోషిస్తాయో. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి పాటలు పాడతాయి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానం కలుగుగా కానీ దేవదూతలు సంతోషిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మరియా నీవు ధన్యురాలు అని ఆమెకి శుభవర్తమానం తెలియజేస్తాయి. యోసేపు కల్లో కనిపించి చెప్తాయి. అంతేకాకుండా యేసు ప్రభువారు తిరిగి లేచినటువంటి సమయంలో రాయి పొర్లించి వచ్చి అక్కడ కూర్చుంటాయి. అంతేకాకుండా వచ్చినటువంటి వారికి ఇదిగో ఆయన మీకంటే ముందుగా లేచి ఉన్నాడు, గలిలయకి వెళ్ళండి అని ఎవరు దేవదూతలు చెప్తూ ఉంటాయి. యేసు ప్రభు వారు 40 దినాలు ఉపవాసం ఉన్నటువంటి సమయంలో వచ్చి ఆయనకి పరిచర్య చేస్తాయి. మన కొరకు మరణించడానికి ఆయన భూలోకానికి వస్తే దేవదూతలు క్రిందకి దిగొచ్చి పరిచర్య చేస్తున్నాయి. మరి మనం ఏం చేస్తున్నామండి ప్రభు కొరకు? మనం మారు మనసు పొందాలి. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, దేవదూతల కొరకు కాదు. కానీ దేవదూతలు పరలోకాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి ప్రభువుకు పరిచర్య చేసినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అవి సంతోషిస్తున్నాయంట. యేసు ప్రభు వారు భూలోకంలో పుట్టే పరలోకం నుంచి దేవదూతలు వచ్చి సంతోషిస్తున్నాయి. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన భూలోకానికి వస్తే దేవదూతలు ఎంతో సంతోషిస్తున్నాయి. కానీ మారు మనసు పొందమన్నా, మన కోసం ప్రభువు మరణించాడని, మన కోసమే ఈ భూలోకానికి వచ్చాడని మనం ఎంతమందికి చెప్పినా చాలా మంది ఇంకా మారు మనసు లేకుండా ఉన్నారు. ఆయన రక్తం కారినా, ఆయన ప్రాణం పెట్టినా సరే కూడా మనం చాలా మందిని దేవుని వైపు రావటానికి ఇంకా సంకోచిస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి, ఆయన ప్రాణం పెట్టారు. ఈ భూలోకంలో చాలా మంది ప్రేమలను వెంటపడుతుంటారు. ఇదిగో నా ప్రాణం పోయేంత వరకు నేను ప్రేమిస్తానంటారు, నా ప్రాణం ఉన్నంత వరకు నీతో స్నేహం చేస్తానంటారు. కానీ చిన్న అవసరత వచ్చినా, లేకపోతే చిన్న ఇబ్బంది వచ్చినా వారు విడిపోతూ ఉంటారు. భార్య భర్తల మధ్య విడిపోతూ ఉంటారు, లేకపోతే అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు, లేకపోతే తల్లిదండ్రులు విడిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు మన కొరకు ప్రాణాన్ని పెట్టేశాడు. తండ్రి చెప్పాడు, ఇదిగో ఆ బిడ్డలు మరలా తిరిగి పరలోకానికి రావాలి, నా దగ్గరికి రావాలి, నరకానికి కాదు వాళ్ళు వెళ్ళాల్సింది, నువ్వు వెళ్ళి ప్రాణం పెట్టాలన్నప్పుడు తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చుట కొరకు ఆయన భూలోకానికి వచ్చి ఆయన సంపూర్తిగా తన పనిని చేసిన తర్వాత అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, తండ్రి ఇక నా ఆత్మని నీ చేతికి అప్పచెప్పు. నేను చేయాల్సిన పని అయిపోయింది, నేను ఈ భూలోకంలో నెరవేర్చాల్సిన పని అయిపోయింది, సంపూర్తి చేసేసాను.
అని సంతోషంతో ప్రభు తన యొక్క ప్రాణాన్ని తండ్రి చేతికి అప్పచెప్తున్నాడు. కాబట్టి మనం కూడా ఏ విధంగా ప్రభు యొక్క పనిలో ఉన్నామో ఒకసారి ఆలోచించుకుందాం. మనం కూడా దేవుని యొక్క పనిలో ఏ విధంగా ఉన్నాం, ప్రభు చిత్త ప్రకారమే మనం నడుస్తున్నామో ఒకసారి ఆలోచించుకుందాం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆత్మ దేవునిదండి, జాగ్రత్తగా గమనించాలి. మనలో ఉన్నటువంటి ఆత్మ దేవునిది. ఆయన నాసికారంధ్రంలో ఊదగా దేవుని ఆత్మ. చూడండి, ఇప్పుడు నా దగ్గర ఒక మొబైల్ ఉంది. నేను ఎంత ఖరీదు పెట్టి 1,00,000 రూపాయలు పెట్టి ఐఫోన్ కొన్నా, లేకపోతే 2 లక్షలు పెట్టి ఎంత పెద్ద మొబైల్ కొన్నా, ఇంత చిన్న సిమ్ వేయాలి దాంట్లో. ఇంత చిన్న సిమ్ దాంట్లో వేస్తే 10 లక్షల ఫోన్ అయినా సరే కూడా ఏ సిమ్ అయితే అది ఎయిర్టెల్ కావచ్చు, ఐడియా కావచ్చు, జియో కావచ్చు, మనము ఎవరికి కాల్ చేస్తున్నాం, ఎవరికి మెసేజ్ పంపిస్తున్నాం, లేకపోతే మనం ఎక్కడ ఉన్నామో ప్రతి ఒక్కటి ఆ నెట్వర్క్ కూడా తెలుస్తుంది. నువ్వు ఎంత పెద్ద సిమ్ ఫోన్ అయినా కొనుక్కో, ఇంత చిన్న సిమ్ వేస్తే మనం ఎక్కడ ఉన్నా సరే కూడా, మనము ఎటు నుంచి ఎటు వెళ్తున్నామో సరే కూడా, ఆ ఏ సిమ్ వేస్తామో ఆ సిమ్ నెట్వర్క్ కోడ్ అక్కడ మొత్తం డీటెయిల్ తీస్తా ఉంటాడు. మనలో ఉన్నటువంటి ఆత్మ దేవునిది. మనం ఏం చేస్తున్నామో దేవుడికి తెలీదా? మనం ఏం ఆలోచిస్తున్నామో దేవునికి తెలీదా? మనం ఏం పని చేస్తున్నామో దేవునికి తెలీదా? తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నామో, తండ్రి మార్గంలో నడుస్తున్నామో దేవునికి తెలీదా అండి? ఒకసారి ఆలోచించండి. ఇంత చిన్న సిమ్ మానవుడు కనిపెట్టినటువంటిదే. ఈ మానవ జ్ఞానంతో ఎక్కడ ఉన్నా సరే తెలుసుకుంటున్నటువంటి వ్యక్తి, మరి దేవుడు సర్వలోకాన్ని సృష్టించినటువంటి దేవుడు మనలో ఉంచినటువంటి ఆత్మ మరి దేవుడు తెలుసుకోలేడా? కాబట్టి మనం తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నామా లేదా అనే విషయాన్నే ఈరోజు మనం ఈ 7వ మాట ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ 7వ మాట ద్వారా ఎందుకనంటే క్రొత్త నిబంధనలో ఒక వ్యక్తి కూడా ఈ విధంగానే నా ఆత్మను నీ చేతికి అప్పచెప్తున్నానని అపోస్తల కార్యము 7వ అధ్యాయంలో అంటాడు. ఒకసారి ఆ మాటను చూద్దాం. అపోస్తల కార్యము 7వ అధ్యాయము 59వ వచనంలో స్టెఫను అనేటటువంటి ఒక దైవ భక్తుడు మనకు కనిపిస్తాడు. 7వ అధ్యాయము అపోస్తల కార్యము 59వ వచనం చూస్తే, ప్రభువు గూర్చి మొరపెట్టుచు, ప్రభువా యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. దేవుని యొక్క భక్తులందరూ కూడా ప్రభువా నా ఆత్మను చేర్చుకుంటారంట. నేను విన్నటువంటిది ఏంటంటే, ఇశ్రాయేల్ దేశంలో కూడా వారు రాత్రి కాలంలో నిద్రించేటటువంటి సమయంలో కూడా తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పచెప్తున్నావు అని చెప్పి ప్రార్థన చేసి పడుకుంటారంట. అంటే వారి యొక్క, నేను ఒక దైవజనుడు అక్కడికి వెళ్ళొచ్చిన దైవజనుడు చెప్పగా విన్నా ఏంటంటే, వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ మేము నిద్రలో గనక చనిపోతే మా ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది అని వాళ్ళ యొక్క ఉద్దేశం అంట. నేనైతే అక్కడికి వెళ్ళలేదు, కానీ అక్కడికి వెళ్ళొచ్చిన దైవజనుడు చెప్తే విన్నా.
మనము మన యొక్క ఆత్మని దేవుని చేతులకి అప్పచెప్పుకోవాలి. దానికంటే ముందుగా తండ్రి యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చాలి. తండ్రి యొక్క మార్గంలో మనం నడవాలి. తండ్రి యొక్క మార్గంలో నడిచిన తర్వాత మనము దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన తర్వాత, దేవుని యొక్క పనిలో ఉండి సంపూర్తి చేసిన తర్వాత మనము మన యొక్క ఆత్మని దేవుడు ఖచ్చితంగా తన సన్నిధికి చేర్చుకుంటాడు. ఇక్కడ స్టెఫనే మనకు కనిపిస్తున్నాడు. దేవుని యొక్క భక్తుడుగా స్టెఫన్ మనకు కనిపిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క 7వ మాట మనకి తెలియజేస్తుంది ఏంటంటే, యేసు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తనకు అప్పచెప్పిన పనిని సంపూర్తి చేసి తన యొక్క ఆత్మని మరలా తిరిగి దేవుని హస్తాలకి, తండ్రి హస్తాలకి అప్పచెప్పాడు. మనం కూడా, మనము దేవుళ్ళం కాదు, మన ఆత్మను మనం అప్పగించలేం, కానీ తండ్రి పనిని మనం చేయగలం. యేసు ప్రభు వారు మనకు మార్గం చూపించారు. ప్రభు మార్గంలో మనం నడవగలం, ప్రభు చిత్తానుసారంగా మనం చేయగలం. దానికే మనం దేవుడు దేవుని యొక్క వాక్యాన్ని మనకు అందించారు. దేవుని యొక్క వాక్య ప్రకారం జీవిస్తే చాలు, ప్రభు మనల్ని నడిపిస్తాడు, ప్రభు మనకి సహాయం చేస్తాడు, ప్రభు మనల్ని తన మార్గంలో ఏ విధంగా నడిపించుకోవాలో ఆ విధంగా నడిపించుకుంటాడు. కాబట్టి ఈ యొక్క 7వ మాట ద్వారా మనం తెలుసుకుంది ఏంటంటే, ప్రభు మార్గంలో మనం నడుద్దాం, ప్రభు మార్గంలో మనం నడుద్దాం. ప్రభు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ప్రభు తప్పకుండా మనము ఎలా నడవాలో తెలియజేస్తాడు. ఇంతకు ముందు కూడా ఒక ఉదాహరణ చెప్పాను. ఈ లోక జ్ఞానం ఏం చేస్తుందంటే మన యొక్క వస్త్రధారణ మారుస్తుంది. చూడండి, చదువు ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, వారి వస్త్రధారణ చూడండి, వాళ్ళని చూడగల అర్థమైపోతుంది వీళ్ళ ఒక టీచర్ కావచ్చు, లేకపోతే ఒక ఉన్నత స్థితిలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి వ్యక్తి కావచ్చు అని. ఏం చేస్తుంది? చదువుకున్నటువంటి ఆ యొక్క చదువు వారి మాట తీరు మారుస్తుంది, వస్త్రధారణ మారుస్తుంది, వారి యొక్క ఇల్లు మారుస్తుంది, నడక మారుస్తుంది, అన్ని మారుస్తుంది. దేవుని యొక్క వాక్యం మార్చలేదా? దేవుని యొక్క వాక్యం మన హృదయాన్ని మారుస్తుంది. దేవుని యొక్క వాక్యం మన జీవితాన్ని మారుస్తుంది. దేవుని యొక్క వాక్యం ప్రభువుతో ఏ విధంగా మనం నడుస్తామో మనకు తెలియజేస్తుంది. ప్రభు తప్పకుండా తెలియజేస్తాడు. కాబట్టి తండ్రితో ప్రభువుకున్నటువంటి ఆ యొక్క సన్నిహిత సంబంధాన్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి మనతో ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రితో నడిచారు, అట్లాగే మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు మనం కూడా ఆ విధంగా నడిచినట్లయితే ఖచ్చితంగా ఈ 7వ మాటలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా అన్నారో మనం కూడా ఆ విధంగానే మాట్లాడాలి. ఎందుకనంటే యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉంటుంది, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు నాకు అంటుకట్టుబడి ఉండండి అని. ఎప్పుడైతే మనం ప్రభువులో ఉంటామో ప్రభు మనకి తెలియజేస్తాడు, ప్రభు మనల్ని నడిపిస్తాడు. ఒక గొప్ప దైవ సేవకుడు యేసన్న గారి గురించి ఒక మాట చెప్పి నేను ముగిస్తా. యేసన్న గారు చనిపోవటానికి కొన్ని రోజుల ముందు తన దగ్గర ఉన్నటువంటి సేవకులందరినీ పిలిపించుకున్నారండి. ఇదిగోండి, నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఇక ఈ పరిచర్య అంతా మీరు చూసుకోవాలని చెప్పి వారందరికీ తమ యొక్క బాధ్యతలను అప్పచెప్పిన తర్వాత కొన్ని రోజులకైనా ప్రభు దగ్గరికి అంటే వెళ్ళిపోయే ముందు దైవ సేవకులకి వారికి అర్థమవుతుంది. మా రిలేటివ్స్ లో కూడా ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన కూడా దైవ సేవకుడు. ఆయన కూడా వెళ్ళబోయే ముందు కొన్ని రోజుల ముందు చెప్పారు, ఇదిగోండి నేను వెళ్ళబోతున్నాను ప్రభు దగ్గరికి, ప్రభు నన్ను పిలుచుకుంటున్నాడు, కాబట్టి ఈ పరిచర్యని ఇదిగో మీరు చేయాలి, మీరు చేయాలి, మీరు చేయాలని దేవుని మార్గంలో నడుస్తున్నటువంటి వ్యక్తి ఆయన ముందుగానే వారికి అప్పచెప్పిన ఒక వారం రోజుల్లోనే ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు. ప్రభు తెలియజేస్తాడు ఖచ్చితంగా, ప్రభు తోడుగా ఉంటాడు, పరిచర్యలు నడిపిస్తాడు. కాబట్టి తండ్రి సిలువలో పలికినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రితో మాట్లాడినటువంటి మాట, తన యొక్క ఆత్మని ఏ విధంగా అయితే తండ్రి చేతికి అప్పచెప్తున్నాడో, మనం కూడా తండ్రి చిత్త ప్రకారం అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మార్గంలో నడిచినట్లయితే ప్రభువు కూడా మనకు తోడుగా ఉంటాడు, మన ఆత్మను కూడా ప్రభు తన సన్నిధికి చేర్చుకుంటాడు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక దేవ, నీ పరిశుద్ధ నామానికి కృతజ్ఞత.